ప్రియమైన మీన రాశి వారికి నవంబర్ 2025 నెల మీ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఇచ్చే సమయం. ఈ నెలలో శని, గురు, రాహు, కేతు గ్రహాలు మీ రాశిపై ప్రత్యేక ప్రభావం చూపబోతున్నాయి. కొన్ని సవాళ్లు ఎదురైనా మీ మనోధైర్యం, సహనం మరియు మీ అంతర్ముఖ జ్ఞానం వల్ల మీరు విజయం సాధిస్తారు. ఈ నెలలో ముఖ్యంగా వృత్తి, ఆర్థిక స్థితి, కుటుంబం, ఆరోగ్యం, ప్రేమ జీవితం మరియు ఆధ్యాత్మిక మార్గంలో మార్పులు కనిపిస్తాయి. వృత్తి మరియు వ్యాపారం. నవంబర్ 2025లో మీ వృత్తి స్థాయిలో కొత్త మార్పులు సంభవించే అవకాశం ఉంది. కార్యస్థలంలో మీరు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా బాధ్యత మార్పు రావచ్చు. కొన్ని పరిస్థితుల్లో మీ సహచరులతో విభేదాలు తలెత్తవచ్చు, కానీ మీరు మీ మానసిక ప్రశాంతతను నిలబెట్టుకోగలిగితే ఫలితం మీ పక్షానే ఉంటుంది. వ్యాపారవేత్తల విషయంలో ఈ నెల మధ్యవారంలో, అంటే నవంబర్ 14 నుండి 25 మధ్య కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్య అవకాశాలు వస్తాయి. అయితే పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. టెక్నాలజీ, మీడియా, హెల్త్ మరియు ఆర్ట్ రంగాల్లో ఉన్న మీన రాశి వారు ఈ నెలలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి. డబ్బు విషయంలో నవంబర్ నెల స్థిరంగా కానీ జాగ్రత్తగా ఉంటుంది. రెండవ వారంలో అనుకోని ఖర్చులు రావచ్చు, ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా ఆరోగ్య సంబంధ ఖర్చులు. అయితే గురుగ్రహం మీ ధనస్థానాన్ని క్రమంగా బలపరుస్తున్నందున ఆర్థిక ప్రవాహం నిలకడగా ఉంటుంది. ఈ నెలలో మీకు పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం, నూతన ఆదాయ వనరులు లభించే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులు చేయాలనుకుంటే నవంబర్ 21 తరువాత చేయడం ఉత్తమం. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీ ఆర్థిక స్థితి మెరుగవుతుంది. కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం. కుటుంబం పట్ల మీరు చూపించే ఆప్యాయం, ప్రేమ ఈ నెలలో మరింత పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంచెం శ్రద్ధ అవసరం, వారికి ప్రోత్సాహం ఇవ్వండి, ప్రేమతో చూసుకోండి. దంపతుల మధ్య చిన్నపాటి అర్ధమర్థాలు రావచ్చు, కానీ అవి తాత్కాలికం మాత్రమే. మీరు నిశ్శబ్దంగా, శాంతంగా స్పందిస్తే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ఈ నెలలో పిల్లల చదువులో అభివృద్ధి కనిపిస్తుంది. విదేశాలలో ఉన్న కుటుంబ సభ్యులతో సంభాషణలు జరగవచ్చు, పాత విభేదాలు సర్దుబాటు అవుతాయి. ప్రేమ మరియు వివాహ జీవితం. ప్రేమికుల జీవితంలో ఈ నెల ఉత్సాహభరితమైనది. ప్రేమలో కొత్త ఆశలు, కొత్త అనుభూతులు కనిపిస్తాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త సంబంధం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. దంపతుల విషయంలో ఈ నెల చివరి వారంలో రొమాంటిక్ సమయాలు పెరుగుతాయి. అయితే రాహు ప్రభావం వల్ల అనుమానాలు లేదా భ్రాంతులు తలెత్తే అవకాశం ఉంది, అందువల్ల నిస్సందేహంగా, స్పష్టంగా మాట్లాడటం ముఖ్యం. మీ భాగస్వామిని మీరు ఎంత అర్థం చేసుకుంటారో అంత శాంతి మీ జీవితంలో నిలుస్తుంది. ఆరోగ్య ఫలితాలు. ఆరోగ్య పరంగా నవంబర్ నెలలో మీన రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి మరియు జీర్ణ సంబంధ సమస్యలు కలగవచ్చు. ధ్యానం, యోగా మరియు నీటి సమీపంలో సమయం గడపడం మీకు శాంతిని ఇస్తుంది.
వారంలో 3 రోజులు ఫ్రెష్ ఫ్రూట్స్ మరియు తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. చిన్న ప్రయాణాలు చేసే ముందు విశ్రాంతి తీసుకోండి. వృద్ధుల విషయంలో హృదయ సంబంధ జాగ్రత్తలు అవసరం. విద్య మరియు అభ్యాసం. విద్యార్థుల కోసం ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. తపన, కృషి మరియు ఏకాగ్రతతో మీరు పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. విదేశీ విద్య కోరుకునేవారికి అనుకూల సమాచారం రావచ్చు. ప్రత్యేకంగా సైన్స్, ఇంజనీరింగ్ మరియు ఆర్ట్ ఫీల్డ్స్లో ఉన్న మీన విద్యార్థులు కొత్త ప్రాజెక్టుల ద్వారా పేరు తెచ్చుకుంటారు. ఆధ్యాత్మికత మరియు వ్యక్తిత్వ వికాసం. మీ రాశి స్వభావం నీటి తత్వానికి చెందినది, కనుక మీరు అంతర్ముఖులు, భావోద్వేగాలవారు. ఈ నెలలో ఆధ్యాత్మిక ప్రేరణ ఎక్కువగా ఉంటుంది. ధ్యానం, పూజలు లేదా గంగా స్నానం వంటి ఆచారాలు మీరు చేయాలనిపిస్తాయి. ఇది మీ మనసును ప్రశాంతం చేస్తుంది మరియు భవిష్యత్ నిర్ణయాల్లో స్పష్టత తెస్తుంది. శివుడు లేదా దత్తాత్రేయ స్వామి ఆరాధన ఈ నెలలో చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రయాణాలు. ఈ నెలలో కొంతమంది మీన రాశి వారికి ఉద్యోగ లేదా కుటుంబ సంబంధ ప్రయాణాలు సంభవిస్తాయి. దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశాలు ఉన్నా అనవసర ప్రయాణాలను తగ్గించడం మంచిది. విదేశీ ప్రయాణాలకు దరఖాస్తు చేసిన వారికి సానుకూల ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు మరియు జాగ్రత్తలు. శుభదినాలు నవంబర్ 5, 11, 21, 26. జాగ్రత్త దినాలు నవంబర్ 8, 17, 28. శుభ రంగు ఆక్వా బ్లూ. శుభ సంఖ్య 7. శుభ దేవత శ్రీ దత్తాత్రేయ స్వామి. ఈ నెలలో మీరు కొత్త ఆరంభాలు చేయాలనుకుంటే నవంబర్ 21 తర్వాత ప్రారంభించడం ఉత్తమం. ఎందుకంటే ఆ సమయానికి చంద్రగ్రహం మీ రాశికి అనుకూల దశలోకి వస్తుంది. సమగ్ర ఫలిత సారాంశం. నవంబర్ 2025 మీన రాశి వారికి సమతుల్యమైన, ప్రగతిశీలమైన నెల. కష్టాలు ఉన్నా అవి మీ ఎదుగుదలకు దారితీస్తాయి. శ్రద్ధ, సహనం మరియు విశ్వాసం మీ ప్రధాన ఆయుధాలు. మీ మనసును ప్రశాంతంగా ఉంచండి. సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. విజయం తప్పకుండా మీదే అవుతుంది. ఇదే మీన రాశి ఫలాలు నవంబర్ 2025కి సంబంధించిన పూర్తి జ్యోతిష్య విశ్లేషణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరియు మరిన్ని రాశి ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. శుభం భవతు.